మీరు ఎక్కడైనా దేవుడికి పుష్పాలను, ఫలాలను సమర్పించడం చూసి ఉంటారు. అయితే ఒకసారి ఈ ఆలయాన్ని చూడండి. ఇక్కడ భక్తులు దేవుడికి పుష్పాలు కాదు, ఫలాలను కాదు, సిగరెట్లను సమర్పిస్తారు. అవును, మీరు విన్నది నిజమే. మధ్యప్రదేశ్లోని ఇందోర్ దగ్గర ఉన్న రంగ్వాసా గ్రామంలో ఉన్న బాబా భూత్నాథ్ మందిరం దేశంలోనే అత్యంత విచిత్రమైన ఆలయాలలో ఇది ఒకటి. ఇది ఓ శివాలయమే, కానీ ఇక్కడ జరిగే పూజలు, సమర్పణలు, విశ్వాసాలు అన్నీ మామూలుగా ఉండవు. ఇది ఏ భవ్యమైన ఆలయం కాదు, అండ్ ఏ శతాబ్దాల చరిత్ర ఉన్నది కూడా కాదు. ఈ గుడికి ప్రత్యేకత దాని నిర్మాణంలో కాదు, అక్కడ ఉన్న దేవుడిలో, ఆచారాల్లో, భక్తుల విశ్వాసాల్లో ఉంది. చాలా సంవత్సరాల క్రితం ఈ ప్రదేశంలో ఒక చిన్న శివలింగం కనిపించిందంట. స్థానికుల కథనం ప్రకారం అది ఎవరికి అర్థం కాని శక్తిగా ప్రసరించింది. కొంతమంది దీనికి భయపడినా మరికొంతమంది దీన్ని భక్తిగా ఆరాధించడం మొదలుపెట్టారు. ఇప్పటికీ అది ఒక చిన్న గుడిగానే ఉంది, కానీ అక్కడ ఆధ్యాత్మిక శక్తి గురించి చెప్పేవాళ్ళు ఎన్నో కథలు చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో పూజించే దేవుడు ఎవరంటే భూత్నాథ్, అంటే భూతాల అధిపతి. ఇది శివుడికి ఒక రౌద్ర స్వరూపం అని చెప్తూ ఉంటారు. పురాణాల ప్రకారం శివుడు భూతగణాల నాయకుడు, అంటే అన్ని ఆత్మలు, ప్రేతాలు అవి చేసే హానులను నియంత్రించగల శక్తి ఆయనకు ఉంది. అందుకే ఈ గుడిలో భక్తులు ప్రత్యేకంగా ఆత్మల బాధలు, నిద్రలేమి, అనర్థాలు, శత్రుభయం లాంటి సమస్యలను పరిష్కారం కోసం ఈ పూజలు చేస్తుంటారు. ఈ గుడిలో శివుడు ఒక అఘోరి శైలి దేవుడిగా భావిస్తారు. ఇప్పుడు మనం అసలు ప్రశ్నకి వద్దాం. ఇక్కడ దేవుడికి సిగరెట్లను ఎందుకు సమర్పిస్తారు? ఓ సాధారణ భక్తుని మాటల్లో బాబా బిందా స్వభావం ఉన్న దేవుడు, ఆయనను పూలతో కాదు మన మనసుతో పూజించాలి అని ఆ భక్తుడు చెప్తాడు. అఘోరాల సాంప్రదాయ ప్రకారం కొన్ని స్వరూపాలలో శివుడికి మద్యపానం, ధూమపానం వంటి వాటిని కూడా సమర్పించవచ్చు. అంటే ఈ స్వరూపం శుద్ధత కన్నా భక్తి శ్రద్ధకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఇంకొంతమంది భక్తులు ఎలా చెప్తారంటే, మేం సిగరెట్ వదులుకోవడం అనే సంకల్పంతో బాబాకు సమర్పిస్తాం, మాతో పాటు ఆయన కూడా బాధ్యత తీసుకొని మాకు మార్గం చూపుతాడు అని వాళ్ళు చెప్తారు. ఇదొక మానసిక నమ్మకం, కానీ అది చాలామందికి నిజంగా ఫలించింది అని కూడా వాళ్ళు అంటూ ఉంటారు. ఎప్పుడైనా మీరు అక్కడికి వెళ్తే బాబా విగ్రహం ముందు సిగరెట్ బాక్సులు వేసిన అగ్గిపెట్టెలు కనిపిస్తాయి. ఇది భక్తి చూపే ఒక వింత రీతి అని నేను అంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి. ప్రతి సోమవారం ఈ ఆలయంలో చాలామంది భక్తులు వస్తుంటారు. శివరాత్రి, శ్రావణ మాసం, కార్తీక మాసం ఈ సమయాల్లో ఆలయం సందడిగా ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కొందరు భక్తులు తమ కోరికలు తీరితే బాబా పేరిట అన్నదానం చేస్తారు. ఇంకొందరు సిగరెట్ త్యాగం, బియ్యం దానం, నవగ్రహ పూజలు చేస్తూ ఉంటారు. బాబా భూత్నాథ్ గురించి స్థానికులు చెప్పే కొన్ని సంఘటనల గురించి వినగానే గుబురుమంటుంది. ఒక కుటుంబానికి వరుసగా వ్యాధులు వస్తుండగా వారు బాబా గుడికి వచ్చి పూజలు చేయగానే అలా అన్ని సమస్యలు తగ్గిపోయాయని చెప్తారు. ఇంకొంతమంది రాత్రుళ్ళు భయంకరమైన కలల నుంచి విముక్తి పొందారని చెప్తూ ఉంటారు. ఈ గుడికి బయటపడని శక్తులు ఉన్నాయని నమ్మేవారు చాలామందే ఉన్నారు. మనమందరం ఏదో ఒక సమస్యతో జీవితంలో భయంతో దిక్కు తోచకపోతూ ఉంటాం. అలాంటి సమయంలో ఒక నమ్మకం మన మనసుకు ఆశ్రయం కలిగిస్తూ ఉంటుంది. బాబా భూత్నాథ్ అలాంటి ఓ ఆశ, ఓ అడ్డుగోడల భక్తులకు నిలిచాడు. ఇక్కడ దేవుడిని ఎలా పూజించాలి అనే దానికంటే ఎంత భక్తితో పూజించాం అన్నదే ముఖ్యమైన సందేశం ఈ ఆలయం మనకిస్తుంది. ఇందులో ఉన్నది ఒక ఆశ్చర్యకరమైన విశ్వాసం, ఒక భిన్నమైన పద్ధతి. కానీ భక్తుల భక్తి మాత్రం ఎంతో నిజమైనది. ఈ ఆలయం మనకు చెప్పే ముఖ్యమైన విషయం, దేవుడిని మనం మన మనసుతో పూజిస్తే చాలు, ఆయన్ను చేరడం కష్టం కాదు అని. మీరు ఎప్పుడైనా మధ్యప్రదేశ్ వచ్చారంటే ఇందోర్కి దగ్గరగా ఉన్న ఈ చిన్న గ్రామానికి ఒకసారి వెళ్ళి చూసి రండి. అక్కడ బాబా భూత్నాథ్ మందిరంలో మీకు ప్రశాంతత, ఒక కొత్త అనుభవం లభిస్తుందని అక్కడ స్థానికులు చెప్తుంటారు. ఇలాంటి ఆసక్తికరమైన ఆలయ విశేషాలు, mystery temples గురించి ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.